జిల్లా కేంద్రంలోని మినీ స్టేడియంలో బాస్కెట్బాల్ కోర్టు నిర్మాణానికి మంగళవారం ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, బల్దియా చైర్పర్సన్ విజయలక్ష్మి దేవేందర్ రెడ్డిలు కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీవన్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో బాస్కెట్బాల్ అసోసియేషన్ సభ్యుల విజ్ఞప్తి మేరకు స్టేడియంలో మున్సిపల్ ఆధ్వర్యంలో ఏసీడీపీ నిధుల నుండి 2 లక్షల నిధులు కేటాయించి బాస్కెట్బాల్ కోర్టు నిర్మాణం చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు పుప్పాల అశోక్, కోటు శ్రీనితో పాటు పలువురు పాల్గొన్నారు.
మినీ స్టేడియంలో ఉన్న బాస్కెట్బాల్ కోచ్ ఈ ఒకటి పూర్తి స్థాయిలో ఉంది, ఇంకోటి ఫ్లోరింగ్ మాత్రమే ఉండడం వల్ల ఎమ్మెల్యే గ్రాంట్తోని 2 lakhstoni ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. నిజంగా డిస్ట్రిక్ట్ అయిన తర్వాత మన జగిత్యాల జిల్లా అయిన తర్వాత ఎక్కువగా స్పోర్ట్స్ ఇక్కడ ఏర్పాటు చేయడము, దాని ద్వారా ఒకటే కోచ్ ఉండడం ద్వారా పిల్లలకి ఇబ్బందికరంగా ఉంటుందని ఈ కోచ్ కూడా ఏర్పాటు చేయడము అభినందనీయ విషయం. ఎందుకంటే జగిత్యాల అంటేనే ఒక బాస్కెట్బాల్కి పెట్టింది పేరు. అలాంటిది ఈ కోచ్ల ద్వారా కూడా ఈ పిల్లలు ఎక్కువ ఎక్కువ ఆడగలుగుతారు. కాబట్టి ఈ ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ బాస్కెట్బాల్ ఇలాగే కొనసాగాలని, జగిత్యాల జిల్లాకి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను.
బాస్కెట్బాల్ క్రీడకు సంబంధించి అదనంగా కోర్టు నిర్మాణం చేయాలని చెప్పి తలపెట్టినప్పటికీ అది కొంత అసంపూర్తిగా ఉండడంతో స్థానిక బాస్కెట్బాల్ క్రీడాకారులు, బాస్కెట్బాల్ అసోసియేషన్ విజ్ఞప్తితోని ఏసీడిపి గ్రాంట్లో 2 లక్షల రూపాయలు మంజూరీతో ఈ అసంపూర్తిగా ఉన్నటువంటి బాస్కెట్బాల్ కోర్టు దానికి కావాల్సినట్టు ఒక పోల్స్ ఏర్పాటు చేయడంతో దాన్ని పూర్తి స్థాయిలో వినియోగంలోకి వచ్చే విధంగా మరి కార్యక్రమాలు చేపట్టబడడం జరిగింది. క్రీడాకారులు దీన్ని పూర్తిగా వినియోగించుకొని ఏ విధంగా విద్యతో పాటుగా క్రీడలు కూడా మరి ప్రోత్సహించాల్సినటువంటి ఆవశ్యకత ప్రభుత్వంపై ఉంటుందని చెప్పక తప్పదు. తప్పకుండా భవిష్యత్తులో క్రీడలకు, ఆటలకు సంబంధించి ఏ విధమైన కార్యక్రమం చేపట్టినా కానీ నాకు సంపూర్ణ సహకారం ఉంటుంది.